స్టవ్ స్లిమ్లో పెట్టుకొని స్టవ్ బంద్ చేసి కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే కండెన్స్ మిల్క్ కూడా వేసుకుంటున్నాను లాస్ట్లో. చూడండి, మీరు స్కిప్ చేయొచ్చు. నాకు ఇంట్లో ఉంది, అవైలబుల్ ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. చూడండి, నేను కండెన్స్ మిల్క్ వేస్తున్నాను ఒక 2 స్పూన్స్. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఆప్షనల్ మాత్రమే అది. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. చూడండి, ఫైనల్గా మనకు కద్దు కా ఖీర్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను తిని చూపిస్తున్నాను మీకు. నా స్టైల్లో చేసుకొని తిని చూడండి. ప్లీజ్ లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సింపుల్ అండ్ స్వీటెస్ట్గా మీకోసమే చూపించాను నేను ఇంత కష్టపడి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి మన ఛానల్ రీచ్ అవుతుంది. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ బాయ్. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. Super taste. Bye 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 bye.